సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథలోకి వెళ్దాం. ఇది ఊహించని ఒక ప్రయాణం. ఏకంగా ఒక గ్రహాంతర నౌకల్లో థియాబా అనే గ్రహానికి సంబంధించిన ఒక వ్యక్తిగత అనుభవం ఇది. కథ మొదలవ్వడమే ఒక పెను ప్రమాదంతో మొదలవుతుంది. ఊహించుకోండి, అంతరిక్షంలో ప్రయాణిస్తుండగా ఉన్నట్టుండి ఓడ ముక్కలైపోతోంది. మన కథానాయకుడు మిషెల్ ఇక తన పని అయిపోయిందని, చావు కళ్లముందు కనిపిస్తోందని భయంతో గజగజ వణికిపోతున్నాడు. కాని అంతా అయిపోయిందనుకున్న ఆ క్షణంలోనే అస్సలు కథ మొదలైంది. ఆ భయంకరమైన విపత్తు వెనుక దాగి ఉన్న నిజమేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అంతలోనే ఏమైందంటే మిషెల్ మళ్లీ సేఫ్గా తన సీట్లో కూర్చునున్నాడు. అతని గైడ్ థావో ఏమైంది, అంతా ఓకేనా అని అడుగుతుంది. అప్పుడు అసలు విషయం బయటపడుతుంది. అదంతా నిజంగా జరగలేదు, అదొక భ్రమ. వాళ్ల శక్తుల గురించి మిషెల్ అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా థావో ఈ భయంకరమైన అనుభవాన్ని సృష్టించి చూపించింది. అసలిది ఎలా సాధ్యమయ్యింది? తావో ఏం చేసిందంటే మిషెల్ యొక్క ఆస్ట్రోసైకిక్ బాడీని, అంటే మన భౌతిక శరీరంతో సంబంధం లేని సూక్ష్మ శరీరం లాంటి దాన్ని వేరుచేసింది. ఆ తరువాత ఒక కలలాగా ఆ భయంకరమైన అనుభవాన్ని, ఆ ఆలోచనలను నేరుగా అతని చైతన్యంలోకి టెలిపతి ద్వారా పంపించింది. ఇక్కడే అసలు ట్విస్టుంది. సమయం. మిషెల్కి అది ఐదు నిమిషాలకు పైగా నరకంలా అనిపించింది. కాని నిజానికి గడిచిన సమయం కేవలం పది సెకండ్లు మాత్రమే. నమ్మగలరా? సరే, ఈ షాకింగ్ అనుభవమంతా ఒక చిన్న డెమో మాత్రమే. మిషెల్ను అసలు ఎందుకు అక్కడికి తీసుకొచ్చారనే అసలు కారణం ఇప్పుడు బయటపడబోతోంది. అది మానవాళి మొత్తానికి సంబంధించిన ఒక పెద్ద లక్ష్యం. థావో అసలు విషయం చెప్పింది. మిషెల్ భూమికి తిరిగి వెళ్ళాక తను ఇక్కడ చూసినవి, విన్నవి, అనుభవించినవి అన్నీ కలిపి ఒక పుస్తకం రాయాలట. ఎందుకంటే భూమి మీద మానవజాతి ఒక కీలకమైన దశకు చేరుకుంటోంది. అలాంటి సమయంలో కొంతమందికైనా సహాయం చేయడమే ఈ పుస్తకం ఉద్దేశం.
ఇది వినగానే మిషెల్ కంగారు పడ్డాడు. అయ్యో, నేనేమి రచయితను కాదే, ఇంత పెద్ద పనికి నాకంటే మంచి రచయితనో జర్నలిస్ట్నో ఎంచుకోవాల్సింది కదా అని చాలా లాజికల్గా అడిగాడు.
దానికి థావో చెప్పిన సమాధానం నిజంగా ఆలోచింపజేస్తుంది. ఆమె ఏమందంటే, భూమిమీద ఉన్న గొప్ప గొప్ప రచయితలు కూడా విషయాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా దానికి వాళ్ల సొంత స్టైల్, అలంకారాలు జోడిస్తారట. ఇక జర్నలిస్టులంటారా, వాళ్లకి సంచలనం ముఖ్యం. ఒకే ప్రమాదం గురించి చెప్తూ ఒక్కో న్యూస్ ఛానల్ ఒక్కో నంబర్ చెప్తుంది. అందుకే ఏ పక్షం వహించకుండా నిష్పక్షపాతంగా వాస్తవాలను రిపోర్ట్ చేస్తాడని నమ్మకంతో మిషెల్ని ఎంచుకున్నారట.
ఈ సంభాషణ తర్వాత మిషెల్కి సందేహాలు ఇంకా పెరిగాయి. సరే, అంతా బానే ఉంది కాని అంటూ అతను అసలైన అన్నిటికంగా పెద్ద ప్రశ్న అడిగాడు. ఆ ఒక్క ప్రశ్న ఈ విశ్వం ఎలా పుట్టిందనే ఒక సరికొత్త కథకు దారితీసింది. అతను సూటిగా అడిగాడు, అసలు దేవుడెవరు? ఉన్నాడా లేడా? ఈ ప్రశ్నకు సమాధానంగా థావో సృష్టి రహస్యాన్ని వివరించడం మొదలుపెట్టింది. థావో చెప్పిందాని ప్రకారం అన్నిటికంటే ముందు ఆత్మ అనే ఒక అనంతమైన చైతన్యం మాత్రమే ఉండేది. మొదట ఆ ఆత్మ ప్రపంచాలను తన మనస్సులో ఊహించుకుంది. ఆ తర్వాత కేవలం తన సంకల్పశక్తితో నాలుగు విశ్వశక్తులను సృష్టించి బిగ్ బ్యాంగ్ను ప్రేరేపించింది. ఆ తర్వాత ఆత్మ ఎలా కోరుకుందో అలాగే ప్రపంచాలు, సూర్యులు, అణువులు అన్నీ ఏర్పడ్డాయి. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయమేంటంటే, ఈ కథ భూమి మీద మతాలు చెప్పే కథలకు చాలా భిన్నమైనది. థావో వాటిని అహేతుక వక్రీకరణలు అని కొట్టిపారేసింది. ఇది మతం కాదు, ఇదొక లాజికల్ ప్రాసెస్ అని ఆమె స్పష్టంగా చెప్పింది. ఇక ఈ మొత్తం సృష్టి కేవలం నాలుగు ప్రాథమిక శక్తుల మీద ఆధారపడి జరిగిందట. అవే ఈ విశ్వానికి పునాది. వాటిలో మూడు శక్తుల గురించి థావో ఇప్పుడు మిషేల్కి వివరించబోతోంది. అవును, కేవలం నాలుగు శక్తులు. మన చుట్టూ కనిపించే ప్రతీదీ, గ్రహాలు, నక్షత్రాలు, చివరికి జీవం కూడా ఈ నాలుగు స్తంభాల మీదే నిర్మించబడింది. ఇందులో మొదటిది అటామిక్ ఫోర్స్. బిగ్ బ్యాంగ్ తర్వాత ఈ భౌతిక ప్రపంచాన్ని, అంటే అణువులు, గ్రహాలు, నక్షత్రాలు, వీటన్నింటినీ ఒక ఆకారంలోకి తెచ్చిన శక్తి ఇదే. ఇక రెండవది ఓవోకాస్మిక్ ఫోర్స్. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది కాస్మిక్ కిరణాలు, విశ్వ అండాలు లేదా కాస్మిక్ ఎగ్స్ నుంచి జీవాన్ని సృష్టించే శక్తి. అంటే గ్రహాలపై తొలి ప్రాణాన్ని నాటింది ఇదే. మూడవది ఓవోఆస్ట్రోమిక్ ఫోర్స్. ఇది మరీ ప్రత్యేకం, ఎందుకంటే ఇది మానవుని సృష్టించడానికి ఉపయోగపడింది. ఆ ఆత్మ తను సృష్టించిన ఈ ప్రపంచంలో ఫీలింగ్స్ని, అంటే ప్రేమ, బాధ లాంటి అనుభూతులను పొందడానికి ఒక సాధనం కావాలి కదా, ఆ సాధనమే మానవుడు. ఇక చివరిదైన ఆ నాలుగో శక్తి ఏంటో మిషెల్ తెలుసుకునే సమయానికి థావో ఆ సంభాషణను ఆపేసింది. ఎందుకంటే వాళ్లు తమ గమ్యస్థానానికి చేరుకున్నారు. అంత సుదీర్ఘ ప్రయాణం తర్వాత వాళ్లు వచ్చేశారు. మిషెల్ కళ్ల ముందు బంగారు వర్ణంలో మెరిసిపోతున్న థియాబా గ్రహం. అక్కడికి చేరాక మొదటిగా గమనించింది అక్కడి రంగులు. అవి మన భూమిమీద ఉండే రంగుల్లా కాదట. మన దగ్గర రంగులు కాంతి పడితే కనిపిస్తాయి, కాని అక్కడ రంగులకే సొంత ప్రకాశం ఉన్నట్టు, లోపలి నుంచి వెలుగుతున్నట్టున్నాయట. వాటిని థియోసోలాకోవిక్ అని అంటారు. మన భూమి రంగులను కల్బిలావోకా అంటారు, అంటే నిస్తేజమైనవి అని. అయితే ఆ అందమైన గ్రహం మీద కాలుపెట్టే ముందు తావో మిషెల్కి రెండు ముఖ్యమైన హెచ్చరికలు ఇచ్చింది. ఎందుకంటే అక్కడి వాతావరణం అతని శరీరానికి సరిపడదు.
మొదటిది, గురుత్వాకర్షణ చాలా తక్కువ. అంటే డెబ్భై కిలోల బరువున్న మిషెల్ అక్కడ నలభై ఏడు కిలోలే ఉంటాడు. బ్యాలెన్స్ తప్పే ప్రమాదముంది. రెండవది, అక్కడి రంగులు. అవి కేవలం చూడటానికే కాదు, అవి శక్తివంతమైన వైబ్రేషన్స్. వాటిని నేరుగా చూస్తే మద్యం తాగినట్టు మత్తులోకి జారుకుంటాడు. అందుకే మాస్క్ తప్పనిసరి. ఇక అక్కడి భవనాలైతే మరీ విచిత్రం. అన్నీ పెద్ద పెద్ద గుడ్లాకారంలో ఉన్నాయి. ఒక భవనంలోకి వెళ్తే ఒక మేఘం లోపలికి వెళ్ళినట్టు ఉందట. అంటే గోడలు ఉన్నా లేనట్లే. లోపల్నుంచే బయట ఉన్న ప్రకృతి అంతా స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడి ప్రజలను చూశాక మిషెల్కి ఇంకో వింత విషయం అర్థమైంది. అతనికి కనిపించిన వాళ్ళందరూ దాదాపు ఒకే వయసులో ఉన్నట్టు కనిపించారు. ఎవ్వరిలోనూ వృద్ధాప్య ఛాయలు లేవు. అసలీ ప్రజల గురించి ఏదో వింతగా ఉందని అతనికి అప్పుడే అనిపించింది. వయసు ఆగిపోయిన ప్రపంచమా ఇది? ఈ థియాబా గ్రహం తనలో ఎన్ ఇంకెన్ని రహస్యాలను దాచుకుందో!